అందరికీ హాయ్ అండి, welcome back to my channel Quick Recipes Telugu. ఇవాళ మన ఛానల్లో క్విక్గా అయిపోయే healthy tasty high protein recipe అయితే చూపించబోతున్నాను. ఇంట్లో ఏ కూరగాయలు లేనప్పుడు ఇలా సింపుల్గా ఈ వీడియోలో నేను చూపించిన విధంగా పల్లి చారుని అయితే ట్రై చేసి చూడండి. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఈ రెసిపీ ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది, కానీ ఈ వీడియోలో నేను చెప్పే టిప్స్ని యూస్ చేస్తూ ఫాలో అవ్వండి, టేస్ట్ చాలా బాగుంటుంది. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక చిన్న బౌల్ తీసుకొని అందులోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేసుకొని చింతపండుని ఒకసారి వాష్ చేసేసుకొని కొద్దిగంత వాటర్ పోసి ఒక 10 మినిట్స్ వరకు నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని అందులోకి ఒక 2 కప్స్ వరకు పల్లీల్ని వేసుకోవాలి. లో ఫ్లేమ్లో దగ్గరుండి పల్లీలు మాడకుండా కలుపుతూ వేయించుకోవాలి. ఈ పల్లీలు కొద్దిగా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది, మాడిపోతే టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుందండి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకుందాం. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీల్ని వేసుకోవాలి. నేనైతే ఇక్కడ పల్లీలు పొట్టు తీయకుండానే వేసాను, మీ ఇష్టం, మీరు తీసుకున్న వేసుకోవచ్చు. ఇందులోకి ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ సాల్ట్, 1 టేబుల్ spoon కారం, కొద్దిగంత జీలకర్ర వేసి ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక గిన్నె తీసుకొని ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లి పౌడర్ని వేసేసుకుందాం. మనం ముందుగా నానబెట్టిన చింతపండు వాటర్ని కూడా వేసేసుకోవాలి. ఈ పల్లీ చారు రైస్లోకే కాదండి, టిఫిన్లో కూడా చాలా బాగుంటుంది. ఇడ్లీ, చపాతీ, దోశలోకి కూడా చాలా tasty గా ఉంటుంది. నేను ఇంకో హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసుకున్నాను. ఇప్పుడు ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఈ బార్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి పోపు గిన్నె పెట్టేసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగంత జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు వేసుకోవాలి. ఇవన్నీ కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఆయిల్లో వేయించేసుకుందాం. ఇప్పుడు ఒక పచ్చిమిర్చిని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకుందాం. అలాగే 3 వెల్లుల్లిపాయల్ని కూడా కచ్చాపచ్చగా దంచి వేసేసుకోవాలి. 2 ఎండుమిర్చిని కూడా వేసేసుకొని ఇవన్నీ ఆయిల్లో లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లాస్ట్లో కొద్దిగంత కరివేపాకు వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పోపుని చారులోకి యాడ్ చేసేసుకొని వేడి వేడి అన్నంలో కాస్తంత ఈ చారు పోసుకొని తినండి. టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే please subscribe to Quick Recipes Telugu. మరో కొత్త వీడియోతో రేపు కలుద్దాం. Until then, bye.